ప్రకటిస్తున్నాం. ధన్యవాదాలు. రిఫ్రెష్మెంట్ ఉంటుంది కాబట్టి రిఫ్రెష్మెంట్లో ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాం. ఒక రాత్రిలో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఇంత చక్కగా నర్తించి సామాజిక రుగ్మతను గుర్తించి వారి బాధ్యతగా గుర్తెరిగి సమాజానికి వైద్యం చేయాలని ముందుకు సాగుతున్నారు.
ఇప్పుడే మేడం బస్సా మన కరెక్ట్ అందుకే ఇప్పుడు ఇప్పుడే బస్ వచ్చే వరకు మీకు టెంపరీ బస్ అరేంజ్ చేస్తా, తర్వాత పని చేస్తాను. ఇంకేమన్నా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంకా
మీరు ఒకసారి విజిట్ చేయాలి.
మీరు చెప్పండి విషయం ఏమి, ఇంకేం ప్రాబ్లం చెప్పండి. లేకుంటే మేడం వస్తారు, మేడం చెప్పండి, అన్నీ చేసేస్తా, ఇబ్బంది లేదు. ప్రశాంతంగా ఉండండి, మీరు చదువుకోండి. మీరు
Thank you sir. Thank you sir.
ఇప్పుడే మేడం చెప్తున్నారు, మీరు ఇచ్చారు. ఇప్పుడే మేడం చెప్తున్నారు, మీరు చెప్పారు. తప్పుడు బస్ ఇస్తా, తప్పకుండా ఇస్తా. స్పోర్ట్స్ ఏం కావాలి, ఏం కావాలి రాసి సార్, చేస్తా, ఇప్పిస్తాను. కరీంనగర్లో ఇప్పించిన స్పోర్ట్స్, ఐఎస్సీ రూమ్లు ఇప్పించినాం, బస్సు ఇచ్చినాం మనం, మీకు కూడా అన్నీ చేస్తాం. స్పోర్ట్స్ ఇవ్వండి నాకు రాసి.
Thank you sir. Thank you very much.
Madam వస్తారు మీతో, మేడం ఇప్పుడు వచ్చి మేడం చెప్తున్నారు సార్ నేను పోయి బ్రేక్ఫాస్ట్ చేస్తా, కూర్చుంటా, అన్నీ చేసుకుంటా మేడం అంటున్నారు.
మేడం ఫుల్ సపోర్ట్ చేస్తారు, హాస్పిటల్ కూడా వచ్చి చేశారు.
చేస్తారు, ఇంకా చేస్తారు, సపోర్ట్ చేస్తారు.
Thank you sir. Thank you sir.
Gopan ఇంకో దేనికి రాయి కరెక్ట్ వస్తుంది. చీజ్.